ఊర్లో ఊరేగింపుకి ఆయనకి ఇంకా పర్మిషన్ రాలా. ఆయన పర్మిషన్ వచ్చేదాకా నాకు తెలిసి అయితే శ్రీరామనవమికి అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతిష్ట అప్పుడు కుదరలేదు. చివరికి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఇక శ్రీరామనవమికి అనుకుంటున్నాను ఎక్కువ శాతం. గుడి చుట్టూ మాత్రం సాయంత్రం తిప్పి మరలా లోపల పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా దంపతి సమేతంగా పాల్గొనాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ప్రసాదం తీసుకుని రావచ్చు. వినాయకుడి దగ్గర నీళ్ళు చల్లమ్మా. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఋతం త్వా సత్యం భక్తేన ప్రశించామి. వినాయక బృహస్పతి ఓ ప్రచోదస్థానముంచందుసః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. అందరికీ ముక్కోటి ఏకాదశి పర్వదిన విశ్వ హిందూ పరిషత్ వారు, ఆర్ఎస్ఎస్ వారు కలిసి మన గ్రామంలో హిందూ సమ్మేళనం అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని వస్తామని చెప్పారు. ఈరోజు ముక్కోటి ఏకాదశి పండుగ కాబట్టి భక్తులందరూ కూడా సాయంత్రం కూడా ఆరు గంటల నుంచి పూజ ఉంటుంది మన గుళ్ళో. మరి ఎనిమిది గంటలకల్లా ఏడింటికల్లా పూజ కంప్లీట్ చేసుకోవాలి. ఒక గంటలో స్వామి వారులు చుట్టూ గుడి చుట్టూ కూడా తిప్పి మరలా తీసుకొచ్చి లోపల పెట్టడం జరుగుతుంది. అలాగే అది అయిపోయిన వెంటనే ఎనిమిది గంటలకి మన రామాలయం దగ్గర నుంచి అలా తూర్పుగా వెళ్ళి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. ఒక ర్యాలీ చేస్తామండి. ర్యాలీ చేసుకుని వచ్చి మరి వచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ వారు హిందువులకు ఒక ఉపదేశం ఇస్తారు, హిందూ సందేశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సాయంత్రం ప్రతి ఒక్కరు కూడా రావాలి. అలాగే సాయంత్రం ప్రసాదాలు నైవేద్యాలు కూడా ఏర్పాటు చేస్తారు.